హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే ఎంతో టేస్టీ అయినటువంటి నోరూరించే Badusha అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీన్ని గోధుమ పిండితో చేశానండి. చాలామంది మైదా పిండితో చేసుకుంటారు. నేను పిల్లల కోసం అని చెప్పేసి గోధుమ పిండితో చేశాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, చప్పగా లేకుండా ఉంటుంది. చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నాను. లోపల కూడా క్రిస్పీగా మంచిగా టేస్ట్గా ఉంటుంది, చప్పగా లేకుండా అని. అలాగే కొంచెం అంటే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసేసుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి, లేదా బాగా హీట్ చేసినటువంటి ఆయిల్ లేదా కొంచెం బటర్ ఏదైనా సరే యాడ్ చేసేసుకొని ఒక స్పూను పెరుగు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. వీటిని మనం ఎక్కువగా చపాతీ పిండి కలిపినట్లు స్మూత్గా కలపవలసిన అవసరం లేదు. ఈ చేతి వేళ్లతో బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిగా అయితే మనం బాగా స్మూత్గా కలుపుకోవడానికి ఎక్కువసేపు మర్దన చేస్తాం కదా పిండిని. అలా కాకుండా ఈ చేతికి అంటకుండా వేళ్లతోనే కలుపుకోవాలండి. ఇలా చేతితో ఎక్కువగా ప్రెస్ చేస్తే చపాతీ పిండిలాగా స్మూత్గా అయిపోతుంది, లేయర్స్ రావు. కాబట్టి ఎక్కువగా వేళ్లతోనే కలుపుకుంటూ ఈ మనం వేసుకున్నటువంటివన్నీ కూడా ఆ తడంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలిపేసేసుకుని ముద్దలా అయిపోవాలండి పిండి. అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండంతా కూడా ముద్దలాగా అయిపోవాలి. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే పీసెస్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఒకదాని మీద ఒకటి కలుపుకుంటూ ఇలాగ పెట్టుకోవాలండి. అప్పుడు మనకి మంచిగా అది లేయర్స్ ఫామ్ అవుతుంది. కొంచెం లోపల క్రిస్పీగాను లేయర్స్ ఫామ్ అయిపోయి మనకి Badusha టేస్టీగా కలర్ఫుల్గా వస్తుందండి. ఇలాగా మనం కలిపేసేసుకున్న పిండిని ఒక గిన్నెలో పెట్టేసేసుకుని మూత పెట్టి ఒక 15 to 20 minutes వదిలేసేయాలి ఇలాగే. ఎందుకంటే బేకింగ్ సోడా వేసాం కాబట్టి పిండి మంచిగా పొంగుతుంది. అట్లా వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకొని నేను ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ తీసుకున్నానండి. మీకు బెల్లం వేసుకోవాలనిపిస్తే బెల్లంతోనైనా చేసుకోవచ్చు, టేస్టీగానే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా స్వీట్స్ అంటే మనం షుగరే ప్రిఫర్ చేస్తాం, ఎప్పుడైనా ఒకసారే కాబట్టి షుగర్తో చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు షుగర్ వేసేసుకొని ఒక కప్పు వాటర్ వేసేసుకొని షుగర్ కరిగిన తర్వాత కొంచెం ఒక 2-3 ఇలాచీ కూడా దంచి ఇందులో వేసేసుకోండి. షుగర్ కరిగితే సరిపోతుందండి.
పాకం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, షుగర్ కరిగితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకొని ఒక 5-6 నిమ్మ చుక్కలు ఇందులో వేసేసుకోండి. ఎందుకు అంటే షుగరు ఆరిపోయిన తర్వాత కిందంతా కూడా లేయర్గా ఫామ్ అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే కొంచెం నిమ్మరసం కానీ లేదా వెనిగర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఆ మూత పెట్టేస్తే త్వరగా ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదు, కొంచెం సిమ్లో పెట్టుకుంటే లైట్గా హీట్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని రౌండ్గా చుట్టుకోవాలండి. చిన్న చిన్న మీకు సైజు ఎలాంటివి కావాలంటే పిల్లలకైతే కొంచెం చిన్నగా, లేదు మామూలుగా ఇంట్లోకి అయితే కొంచెం పెద్దగా చేసుకొని మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కూడా చేసుకోవచ్చు.
Badusha అంటే
వీటిని చిన్నతనం నుండి ఇలానే చూస్తున్నాం కాబట్టి ఈ షేప్లో చేసేసుకొని ఇలాగ రౌండ్గా చేసేసుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టుకుంటే ఆయిల్ కూడా లోపలికి వెళ్ళి మంచిగా ఇవి కుక్ అవుతాయండి. అలాగే పాకంలో వేసినప్పుడు పాకం కూడా లోపలికి వెళ్ళి మంచిగా పీల్చుకొని మంచిగా జ్యూసీగా అవుతాయి. కాబట్టి మనం ఇలాగా రౌండ్గా చుట్టేసుకొని అన్నిటికీ కూడా మధ్యలో ఇలాగ ప్రెస్ చేసేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉన్న పిండంతా కూడా ఇలాగా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇలా హోల్స్ పెట్టేసేసుకొని ప్రెస్ చేసేసుకొని అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోండి. బాగా హీట్ అవ్వకూడదు. నేను ఇలా హ్యాండ్ పెట్టి చూస్తున్నానంటే ఆయిల్ బాగా హీట్ అవ్వలేదు, కొంచెం అయితే సరిపోతుంది. తర్వాత మనం వాటిని ఫుల్గా స్లోలోనే పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పైన మాడిపోతుంది, లోపల వేగదు, పిండి ముద్ద ముద్దగానే ఉండిపోతుంది. కాబట్టి ఇలా సిమ్లో పెట్టేసేసుకుని మనం రెడీ చేసుకున్నటువంటి
బాదుషాలు అన్నీ కూడాను
ఇందులో వేసుకుని సిమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా రెండు వైపులు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి పంచదార పాకంలో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి. అది కూడా పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు వదిలేసేయండి. ఇలాగా చక్కగా రెడీ చేసుకున్నటువంటి బాదుషాలను ఆయిల్లోంచి తీసేసి పాకంలో వేసుకోవాలండి. ఇలాగ పాకంలో వేసుకుని పాకంలో మునిగే వరకు కూడా పాకం తిప్పుకుంటూ పైన పాకం పోసేసుకుని ఒక 5 మినిట్స్ వాటిని వదిలేసేసుకుంటే కనుక మంచిగా పాకాన్ని పీల్చుకుంటాయి. ఆలోపు మిగతా బాదుషాలను కూడా ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా పాకం పీల్చేసుకున్న తర్వాత వీటిని తీసేసి పక్కన పెట్టేసేసుకుంటే మనకి మంచిగా ఉండేటువంటి బాదుషాలు రెడీ అయిపోతాయండి. ఎక్కువగా మళ్ళీ చెప్తున్నాను, మైదా పిండి ప్రిఫర్ చేయొద్దు. అవి చూడటానికి తినడానికి కలర్ఫుల్గా బాగుంటాయి. ఇలాంటి కలర్ రాదండి, మైదా పిండికి ఇంకా మంచి కలర్ వస్తుంది, కాకపోతే హెల్దీ కాదు. గోధుమ పిండి అయితే పిల్లలు ఎన్ని తిన్నా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మైదా పిండి అయితే కొంచెం కడుపులో నొప్పి వస్తుంది కాబట్టి మనం మైదా పిండిని అవాయిడ్ చేసేసి గోధుమ పిండితోనే ఎక్కువగా చేసుకోండి. ఎప్పుడైనా ఒకసారి బాగుండాలి కంటికి కూడా చూడటానికి అనుకుంటే మైదా పిండితో చేసుకోండి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో, లోపల పాకం బాగా పీల్చుకుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే Dodda's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి.